ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న ముందుగా కరీంనగర్ వార్తలు ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారికి మరి పూలమాలతోటి ఘన నివాళులు అర్పించడం జరిగింది అట్టడుగు వర్గాలు ఇండ్లు లేక జాగాలు లేక అంటరాని తనానికి లాంటి వాళ్ళను వాళ్ళ వాళ్ళే కాకుండా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ వర్గాలను బలోపేతం దిశగా ఈ రాజ్యాంగాన్ని స్పష్టపరిచారు అంబేద్కర్ గారు అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగంలో స్పష్టపరిచినటువంటి అనేకమైన అంశాలను పక్క ఉన్నారు ఇంతకుముందు ప్రభుత్వాలు ఏలినా ఈ రాష్ట్రం లోపల ఏలినటువంటి ప్రభుత్వాలు కూడా రాజ్యాంగాన్నే మార్చాలని అవకాశం చేసినారు దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం అంబేద్కర్ గారు ఒక మహానీయుడు అట్టాడు వర్గాల దేవుడు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఒక దేవుడు ఆ దేవుడు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ సమాజంలోపట ప్రతి ఒక్కరి మీద ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాం అంబేద్కర్ గారు రాజ్యాంగంలో తెలంగాణ రావడానికి కారణం కూడా రాజ్యాంగంలో స్పష్టపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ప్రకారం మాత్రమే తెలంగాణ వచ్చిందన్న విషయాన్ని ఈ తెలంగాణ రాష్ట్రం కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్రం కూడా తెలుసుకోవాలి ఎందుకంటే చిన్న రాష్ట్రాలతోటి మరి ప్రజలు అభివృద్ధి బాటలు నడుస్తారని ముందే ఆలోచన చేసి ఆయన రాజ్యాంగాన్ని స్పష్టపరిచారు ప్రతి ఒక్క అంశం కూడా ప్రజల అభివృద్ధి మరి వాళ్ళు మరి బయటకు వచ్చి అన్ని వర్గాలు కూడా సమానత్వంతో బతకాలన్న ఆలోచన చేసినటువంటి మరి ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకుంటున్న టీయు చేసి రాష్ట్ర వై రాష్ట్ర చైర్మన్ బోగే పద్మ